ఆంధ్రమంటే అమరావుని అమరావతిని ఓటు గుద్ది చెప్పరా ఉద్యమానికి ఊపు తెచ్చి చూపరా పాలకుల పిచ్చి పనులకు పరాకాష్టే మూడు రాజధానుల ముచ్చటరా ఉత్తుత్తి హామీలతో ఊరించి అబద్ధాలతో అధికార పీట మెక్కి గుప్పెడు మెతుకులకు దూరమైన బతుకులపై ఎన్నికల ఆశల వలలు విసిరి అవసరం తీరాక రకరకాల రూల్స్ పెట్టి పేదల పొట్టలు కొట్టి రాష్ట్రాన్ని కాష్టం వల మార్చి నిత్తుటి రుచి మరిగిన క్రూర వల ప్రజల ప్రాణాలతో చలగాటమాడుతున్న పాలక నీకు పరాభవం తప్పదు ఆంధ్రుల అభివృద్ధిని అడ్డుకునే ఆర్యుల ఆలోచనలు అమలు చేస్తూ స్వామీజీలు మంత్రగాళ్ల మాటలకు బానిసవై పరిశ్రమలను పారద్రోలి పౌర సమాజంపై యుద్ధం ప్రకటించి నీ కేసుల మాఫీకై కేంద్రంతో కుమ్మక్కై స్వలాభం కోసం స్వరాష్ట్రాన్ని తాకట్టు పెట్టి కనికరించమని కాళ్ళు మొక్కుతూ నీ పతనానికి నీవే పునాదులు వేసుకుంటూ మరో కాంగ్రెస్లా మారి కాటికి కాళ్ళు పి నీ చావును నీవే కొని తెచ్చుకుంటూ ప్రతిపక్షాలను నిందిస్తావెందుకు పిరికితనంతో పోలీసు మధ్య నిత్యం చస్తూ బ్రతికే నీ దివో బ్రతికేనా తరతరాల తెలుగు తల రాతలు తిరగరాస్తూ అందాల రాచనగరికి పురుడోస్తున్న నేల తల్లికి నరకం చూపిస్తున్న నరకంట కూడా ఇక నీ పాపం పండింది చూడు అంబేద్కర్ ఆలోచనలకు మొలకెత్తిన అక్షరమా నీ రాతకు రకరకాలుగా అర్ధాలు మార్చి చెప్పే రాజకీయ నాయకుల రాబందుల రెక్కలంగా నీ కలంతో కేంద్ర రాష్ట్రాల అధికారాలకు అడ్డుకట్ట వేయడానికి మరో మారు జన్మించరావా ఓ అంబేద్కరుడ బంధనాలు బంధికానాలకు భయపడక భవితకై మరో స్వాతంత్ర సమరానికై రాజ్యాధికారాన్ని ధిక్కరించి కదలిరా కలసిరా యువతరమా